కళింగ అసోసియేషన్పై తప్పుడు కథనాలు రాస్తున్న వారిపై కఠిన చర్యలను తీసుకునేందుకు వెనుకాడబోమని కళింగ సంక్షేమ సేవా సంఘం హెచ్చరించింది. ఇది మరోసారి పునరావృతం కాకూడదని సదరు మీడియాకు హితవు పలికింది. ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సభ్యులందరూ madhurawada లో అత్యవసర సమావేశం నిర్వహించారు. శనివారం srikakulam ఓ దినపత్రికలో తప్పుడు ఆరోపణలపై కమిటీ సభ్యులందరము తీవ్రంగా వ్యతిరేకించి ఖండించారు. ఆరోపణలు చేసేవారికి కళింగ అసోసియేషన్ పట్ల ఎటువంటి అవగాహన లేకపోవడం, కళింగ కమ్యూనిటీ అంటే గౌరవం లేకపోవడం, కళింగ సంఘం ఎదుగుదలను ఓర్వని వారు, కళింగ సామాజిక వర్గ అభివృద్ధి గిట్టని వ్యక్తులు తప్పుడు వ్యక్తులు ఇచ్చిన సమాచారాన్ని వాస్తవాలను తెలుసుకోకుండా ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడం పట్ల కళింగ సామాజిక వర్గ ప్రజలను కించపరిచే విధంగా తప్పుడు రాతలను రాస్తూ శునకానందాన్ని పొందడం అవివేకమని అన్నారు. ఏవైనా ఆరోపణలు ఉంటే అడిగి నిజానిజాలు తెలుసుకోకుండా తప్పుడు నిందారోపణలు చేయడం పత్రిక యాజమాన్యానికి తగదని అన్నారు. ఆ పత్రిక యాజమాన్యం కూడా ఒక కళింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉండి కూడా ఈ విధంగా నిందలు వేయడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం వారు అన్నారు. కళింగ సామాజిక వర్గం గౌరవ ప్రతిష్టలకి భంగం కలిగేలా ఇక ముందు కూడా ఎవరైనా తప్పుడు మెసేజ్లు కానీ తప్పుడు ప్రచారాలు కానీ చేసిన ఎడల వారిపై చట్టపరమైన చర్యలు అసోసియేషన్ తీసుకుంటుందని తెలియజేశారు. తప్పుడు ప్రచారం చేసిన పత్రిక యాజమాన్యం వారు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేకుంటే చట్టపరమైన చర్యలకు బాధ్యులు కాగలరని సంఘ సభ్యులు అన్నారు.
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుల సీపాన వెంకటరమణ, బగాది లక్ష్మణరావు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ పైడి రాము, రాష్ట్ర కార్యదర్శి కూన వీర చక్రవర్తి, రాష్ట్ర కార్యదర్శి దుగ్గపు రాజశేఖర్, రాష్ట్ర మీడియా కార్యదర్శి చింతాడ వరాహ కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి బుడుమూరు శ్రీపాన హరికృష్ణ, రాష్ట్ర యూత్ అధ్యక్షులు చంద్రశేఖర్, రాష్ట్ర కార్యదర్శి సీపాన వేణుగోపాలరావు, రాష్ట్ర లీగల్ అడ్వైజర్ మహిళ కార్యదర్శి చింతాడ రూపవతి, రాష్ట్ర మహిళా కార్యదర్శి నంబాల ఉషారాణి, రాష్ట్ర మహిళా కార్యదర్శి అంపాలు ధనలక్ష్మి సరస్వతి, రాష్ట్ర కమిటీ సభ్యులు చింతాడ అశ్విని, రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ చింతాడ దివ్య పాల్గొని తప్పుడు వార్తను ముక్త కంఠముతో ఖండించారు.
అత్యవసరంగా ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సేవా సంఘం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కారణం ఏమిటంటే, నిన్ననే లేటెస్ట్గా ఒక న్యూస్ పేపర్లో మా గురించి ఆధారాలు లేనటువంటి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ విజన్ అనే ఒక పత్రికలో ప్రచురించడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరనేది కూడా నాకు తెలియదు. అయితే జనరల్గా పొలిటికల్లో కాంపిటీషను, అభియోగాలు లేదా ఇంకొక రకమైన ఆరోపణలు ఉంటాయి. కానీ ఒక సోషల్ సర్వీస్ చేయన చేసినటువంటి వ్యక్తి పైన ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము మా కళింగ కమ్యూనిటీకి ఇది ఒక తీరని మచ్చగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేనేదో కలెక్షన్ చేస్తున్నాను, ఆ డబ్బులు దుర్వినియోగం చేస్తున్నాను అన్నటువంటి పెద్ద మనుషులు కానీ లేదా వాళ్ళు వెనకున్నటువంటి వ్యక్తులు కానీ వీళ్ళతో ఈ విధమైనటువంటి చెడు ఆరోపణలు చేస్తూ చేపించినటువంటి వ్యక్తులు కానీ మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క అసోసియేషను పెట్టిన తర్వాత ఆయన ఎంత అమౌంట్ కలెక్ట్ చేశాడు, ఎంత అమౌంట్ పేదలకు ఇచ్చాడు, ఎంత ఉంది అనేది ఫస్ట్ మేము ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఆఫీసులోనే ఉంటాము. ఎవరికి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా వచ్చి మీ యొక్క సంఘం ఎన్ని ఐడి కార్డులు ఇష్యూ చేసినారు, ఒక ఆయన ఎవరు ఎన్నో ఐడి కార్డులు చేశారని గ్రూపుల్లో పెట్టారు. ఇప్పటి వరకు మా స్టేట్ అసోసియేషన్ కమిటీ సభ్యులు నూట ఇరవై మంది మాత్రమే ఉన్నారు. మేము ఐడి కార్డులు కూడా ఆ నూట ఇరవై మందికి ఇష్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఎటువంటి మిస్గైడ్ చేయడము లేదా దుర్వినియోగం చేయడం అనేది మా యొక్క అసోసియేషన్లో ఇప్పటి వరకు జరగలేదు, ఇక ముందు కూడా జరగదు. ఎందుకు జరగదు అంటే మేము మానవతా దృక్పథంతో మా కళింగ కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేద్దామనే దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి అసోసియేషన్ కాబట్టి మేము ఎటువంటి ఆశించి లేదు ఇంకొక రకమైనటువంటి లబ్ధి కోసము మేము ఈ యొక్క అసోసియేషన్ స్థాపించలేదు. కాబట్టి మన కమ్యూనిటీ గౌరవ మర్యాదల కోసము గము కమ్యూనిటీ పరమైనటువంటి కళింగలందరినీ ఒక ఐకమత్యంగా ఒక వేదిక వేదికపైకి చేర్చాలని, అదేవిధంగా కమ్యూనిటీలో ఉన్న పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. ఆ ఆరోపణ విజన్ అనే పేపర్లో ఆరో ఆరోపణ చేసిన వ్యక్తి పేరు కూడా మాకు తెలియదు, వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నాం. పేడాడ సంథింగ్ శ్యామలరావు ఏదో ఉంది కుశాలపురం అని. ఆయనకు కూడా చెప్తున్నాం, బాబు నీ వెనకుండి ఎవరు నీకు ఈ విధంగా రాయమని చెప్పారో వారు కానీ మీరు కానీ మా అసోసియేషన్కి వచ్చి ఇదిగో ఈరోజు నేను మీడియా ముందు అందరికీ చూపిస్తాను, ఎవరు వెయ్యి రూపాయలు ఇచ్చినా ఆ వెయ్యి రూపాయలకి రిసిప్ట్ కట్ చేసి పెడుతున్నాము. ఇందులో ఒక రిసిప్ట్ కూడా అక్కడి నుండి మిస్ అవ్వడానికి లేదు, సీరియల్ నెంబర్ వేసాము, మేము తప్పుగా రాసినా కూడా అది సీరియల్ నెంబర్లో అలాగే ఉండాలి. అదేవిధంగా నేను ఖర్చు చేసినటువంటి రూపాయి కూడా ఆ రూపాయి దేనికి ఖర్చు పెట్టాము, ఎంత ఖర్చు పెట్టాము అనేది కూడా మేము తెలుగులో అక్కడ క్లియర్గా రాయడం జరుగుతుంది ప్రతి ఒక్క రూపాయి. దీన్ని ఈ సంవత్సరము ఆడిట్ కూడా చేపించాము, ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఆడిట్ కూడా చేపించడం జరిగింది. ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉన్నా మా అసోసియేషన్ పట్ల నిరభ్యంతరంగా వచ్చి మా యొక్క అసోసియేషన్పై ఉన్నటువంటి ఈ క్యాష్ రిసిప్ట్లు కానీ లేదా ఈ వాచర్స్ కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేగాని ఎటువంటి ఆధారాలు లేకుండా ఆ అసోసియేషన్ని మీరు తప్పుదోవ పట్టించి ప్రజల్ని మోసం చేయడము, మమ్మల్ని మీరు ఏదో సాధించామనే విధంగా మీరు మమ్మల్ని బ్యాడ్ చేయడం కరెక్ట్ కాదు.
అయితే ఈ విషయంపై మేము స్పందించవలసిన అవసరం లేదు. కానీ మేము తప్పు చేయలేదు, మేము కరెక్ట్గా ఉన్నాము. ఒక్క రూపాయి కూడా మేము అసోసియేషన్లో నుండి మా పర్సనల్గా వాడుకోలేదు. ఈ రోజు వరకు నేను మీడియా ముఖంగా చెప్తాను, ఈ ఆఫీసు నాకు మ్యారేజ్ డెకరేషన్ సామాన్లు పెట్టుకోవడానికి ఇదిగో మా జనరల్ సెక్రటరీ గారు నెలకు పదిహేను వేల రూపాయలు ఆఫీస్కి ఇస్తామన్నా కూడా నేను నెలకు పదిహేను వేల రూపాయలు వదులుకొని ఈ అసోసియేషన్ కోసం ఈ ఆఫీస్ని ఉంచడం జరిగింది. ఈ రోజు వరకు ఒక రూపాయి ఈ ఆఫీస్ని రెంట్ తీయలేదు, ఒక రూపాయి కరెంటు బిల్ అని నేను తీయలేదు. ఇన్ని సంవత్సరాలుగా రాత్రి పగలు నేను, నా కొడుకు లేదా మా మనకు తెలిసినటువంటి వాళ్ళతోటి ఈ తీర్మానాలు కానీ, ఫోన్లు చేయడం కానీ, మన జనరల్ బాడీ మీటింగ్ అయినప్పుడు టెంట్లు కానీ, కుర్చీలు కానీ ఇన్ని వేసినప్పుడు కూడా మేము ఎటువంటి ఇది మేము కష్టపడ్డాము, మా కష్టానికి పదివేలు ఇరవై వేలు అని కూడా నేను ఎక్కడా తీసి రాయలేదు. దానికి నేను తీసి రాశానా లేదా అనేది మా యొక్క ఖర్చులు దీంట్లోన ఆ వాచర్స్ బుక్లో మీరు నిరభ్యంతరంగా చెక్ చేసుకోవచ్చు. నేను ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా నా పర్సనల్గా అసోసియేషన్ నుండి కానీ లేదా ఈ పేదలకి డొనేషన్స్ కలెక్ట్ చేసినటువంటి రూపాయలో కానీ నేను ఒక్క రూపాయి కూడా ఇది అవ్వలేదు. ఏదైతే ఉందో నేను నిజాయితీగా ఆ ఒక్క రూపాయి వాళ్ళకి బ్యాంకు అకౌంట్ ద్వారా మాత్రమే అందజేస్తాను. అది కూడా పది మంది ఐదు మంది వెళ్ళి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి నిత్యావసర సరుకులు వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా చెక్ ద్వారానే ఇస్తాము. మేము మా గ్రూపులో మాకు డొనేషన్ నన్ను నమ్మి నా యొక్క అధ్యక్షతన నన్ను నమ్మి నా మీద నమ్మకంతో అందరూ ఈ యొక్క రూపాయి డొనేషన్ చేసినటువంటి వారికి కూడా ఎక్కడ మాట రాకూడదని, ఎవరు రెండు వందలకు పంపించినా, ఐదు వందలు పంపించినా, వెయ్యి రూపాయలు పంపించినా, ఐదు వేలు పంపించినా వాళ్ళ పేరు వాళ్ళు పంపించిన అమౌంట్ ఎంబడే టైప్ చేసి మళ్ళీ ఆ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఆ కమిటీ సభ్యులు ఈయన భగత్ లక్ష్మణరావు జనరల్ సెక్రటరీ, ఆయన స్టేట్ కార్యదర్శి, ఈయన ఒక స్టేట్ కార్యదర్శి, ఆయన ఒక లీగల్ అడ్వైజరు. ఇలాగా మా కమిటీ ఇంకా మహిళా కార్యదర్శులు, మహిళా జనరల్ సెక్రటరీలు, మహిళా జాయింట్ సెక్రటరీలు అందరం సమావేశమైన చర్చించుకోను. మాలో ఎటువంటి విభేదాలకి తావలేదు. మా సంఘం ఐకమత్యంగా ఇక నుండి కూడా పనిచేస్తుంది. ఇందులో ఎవరికి ఎటువంటి సందేహాలు అవసరం లేదు. మా అసోసియేషన్లో ఉండి మాకు ఎన్నుపోటు పొడిచినటువంటి సభ్యులు కొంతమంది మీటింగ్ కా హాజరు కాలేదు. దయచేసి అలాంటి ఆ ఎన్నుపోటు పొడిచినటువంటి ఆ దురుద్దేశం ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు ఇక నుండి మా అసోసియేషన్లోకి రావద్దు, మీరు మా అసోసియేషన్ ఎన్నుపోటు పడవద్దు, కళింగ కమ్యూనిటీని మీరు కించపరిచే విధంగా ప్రచారాలు చేయొద్దు. దయచేసి మీరు నిరభ్యంతరంగా అసోసియేషన్లో పనిచేయాలనుకుంటే నిస్వార్థంగా చేయండి. ఎవరో చెప్పుడు మాటలకి ఆ రోజు మందు కోసమో, ఆ రోజు మా మటన్ ముక్కు కోసమో మన కమ్యూనిటీని మీరు కించపరుచుకోవద్దని మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటాను. జై కళింగ, అందరికీ నమస్కారం.
జై కళింగ, జై కళింగ.
కళింగ ఐక్యత.